మాజీ మంత్రి నల్లపరెడ్డి Prasanna Kumar Reddy నివాసంలో ఉన్నాం. రాత్రి నల్లపరెడ్డి Prasanna Kumar Reddy నివాసంపై దాడి చేయడంతో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఆందోళనకు దిగారు. సో ప్రస్తుతం ఆయన నివాసం వద్ద ఉన్నాం. ఏదైతే వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఒక్కొక్కరు ఇక్కడ చేరుకున్నారు. రాత్రి ఏడున్నర ప్రాంతంలో జరిగినటువంటి ఘటన రాయలసీమ తలపించే విధంగా కూడా కనపడతా ఉంది. సో నేను ప్రస్తుతం అయితే నల్లపరెడ్డి Prasanna Kumar Reddy నివాసంలో ఉన్నాను. ఏదైతే మొత్తం ఇంట్లో ఉన్నటువంటి కారు, ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేశారు. నిన్నటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా నల్లపరెడ్డి Prasanna Kumar Reddy ఇంటికి వచ్చి ఆయన్ని ఏదైతే పరామర్శించిన పరిస్థితి కనపడతా ఉంది. మరిన్ని విషయాలు కూడా మనతో పాటు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి నల్లపరెడ్డి Prasanna Kumar Reddy ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, ఏంటి ఇదంతా, ఈ దాడి అంతా? నేను రాత్రి నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, మొత్తం లోపల చల్లా చెదురైపోయింది, కార్లు సైతం కూడా వదలకుండా దాడి చేశారు. ఏంటి ఇది? కక్షపూరితమైనటువంటి రాజకీయ కక్ష అని చెప్పొచ్చా? ఎవరు జరిగారంటారు?
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ వన్ ఇయర్ కూడా నేను అసలు ప్రశాంతి గారి గురించి ఎక్కడా మాట్లాడలేదు, ఆమె జోలికే నేను పోలేదు. ఆమె మాత్రం నా మీద వ్యక్తిగతంగా విమర్శలు చేస్తుంది. ఒక వన్ వీక్ బ్యాక్ ఇందుకూరుపేట మండలంలో ముదివత్తిపాళెం వెళ్ళింది. ఆ సబ్మర్సిబుల్ కాజ్వే నేను అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డర్స్ ఇచ్చారు. ఆమె అక్కడ ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతూ, ఇది నేను చేయించాను, తొందరలోనే పూర్తి చేస్తాము, ప్రారంభిస్తామని చెప్పింది. అదేవిధంగా ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదు కోవూరు నియోజకవర్గంలో, ఇన్నేళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడని మాట్లాడింది. దాని మీద మా చలపతి గారు, మా విజయన్న ఇద్దరు కూడా కోవూరులో ప్రెస్ మీట్ పెట్టి, ముందు మీరు ఈ సంవత్సరం రోజుల్లో ఏమి చేశారో చెప్పండి, మేము చేసిన పనుల్ని మీరు చేసినట్టుగా చెప్పుకుంటున్నారని మాట్లాడాం. ఓ దాని మీద ఆ రోజు సాయంత్రము బుచ్చిలో ప్రెస్ మీట్లో చాలా తిట్టింది. అంటే నా నన్నే టార్గెట్ చేసింది. మేము అడిగింది ఏంది, ఈ పనులు ఎవరు చేశారు, ఎప్పుడు శాంక్షన్ అయినాయి, మీరేమన్నా ఈ వన్ ఇయర్లో శాంక్షన్ చేశారా అని అడిగాం. దానికి ఏదేదో ఊగిపోయి మనిషి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. సరే, నిన్న మా నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం పెట్టాము. ఆ సమావేశంలో నేను మాట్లాడాను. ఆమె వ్యక్తిగతంగా నా మీద విమర్శలు చేసింది, నేను వ్యక్తిగతంగా విమర్శలు చేశాను, ఒప్పుకుంటున్నాను. ఇప్పటికీ కూడా నేను మాట్లాడిన దాని మీద స్టాండ్ అవుతున్నాను, వెనక్కి పోను, సారీ చెప్పను. దీనికి కారణం ప్రశాంత్ రెడ్డే. ఆమె ఆ రోజు మాట్లాడకపోతే నేను నిన్న మాట్లాడున్నాను. మేము అడిగింది ఏంది, ఈ వన్ ఇయర్లో నువ్వేం చేశావు, మేము చేసిన పథకాలు మీరు చేసినట్లుగా చెప్పుకుంటున్నారు అని మాట్లాడాం. ఓ దానికి తెగ ఊగిపోయి ఏదేదో మాట్లాడి అంతా చేశారు.
అంటే ఎలక్షన్ ముందు నుంచి కూడా ఎలక్షన్ ముందు నుంచి కూడా క్యాంపెయిన్ నుంచి కూడా మీ ఇద్దరి మధ్య మాటల యుద్ధం అయితే కొనసాగుతూనే ఉంది. ఎలక్షన్ అయిన తర్వాత అయితే ప్రశాంత్ రెడ్డి ప్రస్తుతం నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి చేసామని చెప్పి ఒకవైపు వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దాని మీద మీరు కామెంట్ చేస్తూ ఉన్నారు తరచూ అంటున్నారు, మరి మీరేమంటారు?
ఎలక్షన్స్ అప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటాం, తప్పదు. ఆయన కూడా మా దగ్గరుండి పోయిన ఆయనే కదా. అయినా కూడా విమర్శలు అనేవి తప్పు. ఎలక్షన్స్లో మాట్లాడాలి, మేము మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడాలి, అంతవరకు అయిపోయింది. ఆమెను ఎమ్మెల్యేగా గెలుచుకున్నారు, ప్రజలు గెలిపించలేదు, ఈవీఎంలు గెలిపించినాయి. ఆమెను కానీ ఆ కూటమిలో ఉండేటువంటి ఎమ్మెల్యేలని అందరినీ ఈవీఎంలు గెలిపించాయి. మేము అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తలు తాగి మద్యం మత్తులో ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని తిడుతున్నారు. నన్నైతే భయంకరంగా టార్గెట్ చేశారు. అయినా మా వాళ్ళందరికీ చెప్పా, ఎవ్వరు కూడా దానికి కౌంటర్ ఇవ్వద్దు, వదిలేయండి, వాగితే వాక్కుంటుందని. నా మీద ఎప్పుడైతే వన్ వన్ వీక్ బ్యాక్ ప్రకటించిందో నేనేదో అవినీతి పరుణ్ణంట, పర్సంటేజీలు తీసుకుంటానంట, ఏదేదో మాట్లాడిందన్నా మేము అడిగిన వాటికి మాత్రం సమాధానం లేదు. సో నేను ఇంతకాలం వన్ ఇయర్లో ఆ మనిషి గురించి నేను ఎప్పుడు ఎక్కడా మాట్లాడింది కూడా లేదు. ఎందుకులే గెలిచింది, మనం ఎందుకు మాట్లాడాలని గమ్మునున్నాను. మా బాధ అంతా ఏంది, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు మీరెట్లా చెప్పుకుంటారు సిగ్గు లేకుండా? పెద్ద పెద్ద వర్క్స్ శాంక్షన్ చేయించాను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. ఈ వన్ ఇయర్లో ఈమె చేసింది శూన్యం, ఏమీ చేయలేదు. నేను నిన్న సాయంత్రము రుక్మిణి కళ్యాణ మండపంలో నేను కూడా ఆ మనిషినే టార్గెట్ చేసి ఆమె ఎన్ని చేస్తుందో అన్నీ కూడా చెప్పాను. వెనక్కిపోయే సమస్య లేదు, ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను.
రాజకీయ రాజకీయ కక్షలు విమర్శించుకోవడం కరెక్టే, కానీ వ్యక్తిగతంగా కూడా ఈ విధంగా మాట్లాడడం అనేది యావత్తు మహిళలంతా కూడా ఈరోజు సోషల్ మీడియా వేదికగా అటు కామెంట్ చేస్తూ ఉన్నారు.
దాని మీద
మీరేమంటారు దానికి?
అంత అంత సీన్ లేదు. కానీ మహిళలంటే మాకు కానీ మా అధినాయకుడు కానీ చాలా గౌరవం ఉంది. మేము మహిళలను గౌరవిస్తాము, దాంట్లో అనుమానమే లేదు. వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేసింది కాబట్టి నేను ఆ మనిషిని టార్గెట్ చేశాను తప్ప మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారు, మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇది మంచిది కాదు కదా. నెల్లూరు జిల్లా చరిత్రలో ఇళ్ల మీదకి రావడం అనేది మీరు ఎప్పుడన్నా విన్నారా? ఫస్ట్ టైం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి మా కుటుంబం రాజకీయాల్లో ఉంది. మా పెదనాన్న జిల్లా పరిషత్ చైర్మన్, మా తండ్రి గారు సమితి ప్రెసిడెంట్ కోటకి. మాకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి నలభై సంవత్సరాలు మేము ఫైట్ చేసుకున్నాం. ఒకరంటే ఒకరు పడదు. ఎప్పుడు కూడా విమర్శలు ప్రతి విమర్శలే మా కుటుంబాల మధ్య ఉన్నాయి. కానీ ఈ విధంగా ఇళ్ల మీదకు వచ్చి దాడులు చేసి మొత్తం ధ్వంసం చేయడం అనేది నెల్లూరు జిల్లా చరిత్రలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతమ్మ, అంటే సోమిరెడ్డి ప్రశాంతమ్మ కూడా అంటారులేండి ఆమెను, వాళ్ళిద్దరూ ఈ పని చేసి పెట్టారు. తాగిచ్చి పంపించారు ఇంటి మీదకి. నేను నా కొడుకు బయట వెళ్ళాము, బహుశా దేవుడే పంపించాడేమో, నేను కానీ ఉంటే చంపేసేవాళ్ళు. తాగొచ్చారు రెండు వందల మంది, వాళ్ళకు ఒళ్ళు తెలియడం లేదు. గంజాయి తీసుకున్నారా మందు తాగినారా ఏందనేది తెలియదు కానీ ఫుల్గా తాగేసి ఉన్నారు. మా అమ్మ ఒక్కటే బెడ్రూమ్లో ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి బెదిరించారు. ఆమె రూమ్లో టీవీని పగలగొట్టేశారు. ఒక్క వస్తువు లేదు, మొత్తం పగలగొట్టేశారు. నెల్లూరు జిల్లా చరిత్రలో ఫస్ట్ టైము ఇది నేర్పించారు వేమిరెడ్డి దంపతులు. ఎంతో నాన్నవాళ్ళ కుటుంబం ఉంది, నేదురుమల్లి కుటుంబం ఉంది, మా కుటుంబం ఉంది. ఎలక్షన్స్ వరకు ఫైట్ చేసుకుంటాము, విమర్శించుకుంటాం, తర్వాత ఎక్కడ కనుకపడ్డా పలకరించుకుంటాం. రాజకీయాలంటే ఆ విధంగా ఉండాలి. నువ్వెవరు వైస్రాయ్ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకున్న తర్వాతనే కదా నీకు ఆ హోదా, డబ్బు ఇవన్నీ వచ్చినాయి. ఎందుకు అంత పొగరెందుకు? ఇళ్ల మీదకు పంపించేది ఏంది? నేనుంటే ఖచ్చితంగా చంపేసేవాళ్ళు, దాంట్లో నూటికి నూరు శాతం అది జరిగి ఉండేది. ఇది మంచి సాంప్రదాయం కాదు.
పోలీసులు ఏమంటున్నారు? సీసీ ఫుటేజ్లు ఉన్నాయి కదా, వాటిని ఏమైనా పరిగణలో తీసుకుంటారు?
నేనే ఫోన్ చేశాను నైన్ ఫైవ్కి టౌన్ డిఎస్పీ గారికి ఫోన్ చేస్తే వెంటనే ఆమె ఫోర్స్ని తీసుకొని వచ్చేసింది. వీళ్ళంటారా ముందు సీసీ కెమెరాలనే పగలగొట్టేశారు, ఆ బాక్స్ తీసేసుకున్నారు, తర్వాత ఇంట్లోకి పోయినారు.
ఫుటేజ్ మొత్తం.
ఈ ముందు సీసీటీవీలన్నీ పగలగొట్టేశారు, ఇంట్లో ఉండేవన్నీ బాక్స్ తీసుకెళ్లారు, మొత్తం ధ్వంసం చేసేసారు. భగవంతుడికి వదిలేస్తాం, ఇదైతే మంచి సాంప్రదాయం కాదు. ఇళ్ల మీదకి వచ్చి ఈ విధంగా రౌడీయిజం చేసి, అంటే డబ్బు అనేది ఉందని పొగురు వాళ్ళకి, ప్రభాకర్ రెడ్డికి కానీ ప్రశాంత్కి కానీ. ఆమంటే నడమంత్రపు సిరి, రాజమాత, మధ్యలో డబ్బులు వచ్చినాయి, ప్రభాకర్ రెడ్డిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకునింది. ఆ డబ్బుతో రాజకీయం చేస్తూ ఉంది. డబ్బు ఎంతకాలం ఉంటుంది మన దగ్గర? అదేమన్నా శాశ్వతమా? పుట్టేటప్పుడు ఎవరు రారు మనతో, చనిపోయేటప్పుడు ఒక నలుగురు మనల్ని మోసి తీసుకెళ్ళిపోతారు. ఈ రాజకీయాలు, ఈ కక్షలు, ఈ డబ్బు ఏం చేస్తాయన్నా ఆ రోజు? ఇంత దూరం రావడం తప్పు కదా. మాతో కూడా ఉన్నారు కదా వాళ్ళు, మా పార్టీలో ఉన్నారు కదా, మా నాయకుడు ద్వారా రాజ్యసభ తీసుకున్నారు కదా. నువ్వు ఎందుకు నన్ను విమర్శించావు అని అడుగుతున్నా నేను. నువ్వే స్టార్ట్ చేసావు, నీ గురించి నేను ఎక్కడ మాట్లాడలే. అవినీతి పరుణ్ణంట, పర్సంటేజీలు అంట, ఏందేందో మాట్లాడిందన్నా నేను కూడా మాట్లాడాలి కదా. అది మహిళలందరికీ పులివేస్తే ఎట్లా? నేను ఆ మనిషినే టార్గెట్ చేశాను, మాట్లాడాను. మహిళల మీద మాకు గౌరవం ఉంది. ఆమె డబ్బులు ఇచ్చి మహిళల చేత ఈరోజు మాట్లాడిస్తా ఉంది గ్యాంగుల చేత. ఈడ ఎవరు భయపడేవాళ్ళు లేరు, భగవంతుడు చూస్తున్నాడు పైనుంచి, ఖచ్చితంగా శిక్ష వేస్తాడు. మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటువంటి బచ్చాలని చెంచాలను చూసి భయపడేది లేదు. మేము మా పార్టీని బలోపేతం చేసుకుంటాం.
సో ఇది మొత్తానికైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే నిన్న ఇంటి దాడి జరిగిందో దాంట్లో పూర్తి స్థాయిలో కూడా ఫర్నిచర్తో పాటు కార్లు కూడా ధ్వంసమయ్యాయి. ఇటీవల కాలంలో ఆరు దశాబ్ద కాలంలో నల్లపరెడ్డి ప్రసన్న కుటుంబం నెల్లూరు జిల్లాకి సుపరిచితం. సో ఇలాంటిది ఎప్పుడు కూడా చూడలేదు. ఫస్ట్ టైం ఇలాంటి దాడి చూడడం అని చెప్పి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఏదేమైనా కూడా వ్యక్తిగత విమర్శలు మేము చేసుకోలేదు, నాపై విమర్శలు చేయడంతోనే ఆమె మీద నేను టార్గెట్ చేయాల్సి వచ్చిందని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి ఒప్పుకున్నాడు. ఇటు బ్యాకప్ నేను సారీ చెప్పేటువంటి పరిస్థితి లేదు. అయితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇకపైన కూడా అటు పూర్తి స్థాయిలో కూడా మీ యొక్క అహంకారాన్ని తగ్గించుకోవాలని చెప్పి ఒకవైపు ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇది ప్రస్తుతం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దాడిపై తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసం నుంచి.